Hi friends, welcome back to my channel. ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కట్ చేసుకుందామండి. ఈ బ్లౌజులు రెండు ఒక్కరయ్యానండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్, ఇదొకటి, ఈ రెండు మెయిన్ ఫ్యాబ్రిక్స్ అండి. అలాగే ఇదిగోండి లైనింగు, ఇదొక లైనింగు, ఇదొక లైనింగు. నేనైతే తడిపి ఆరబెట్టి ఇస్త్రీ చేసుకున్నానండి. ఇవి క్లోజింగు మన వైపు పెట్టుకుని ఓపెనింగు ఈ సైడ్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. రెండు ఒక్కరేనండి, అందుకే రెండు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే కదలకుండా పిన్స్ పెట్టుకుంటున్నానండి. రెండు బ్లౌజులు కదా, కొంచెం క్లాత్ కదలకుండా పిన్స్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నాలుగు పక్కల పిన్స్ పెట్టుకుంటే మనకి కదలకుండా ఉంటుందండి క్లాత్. ఇలాగా మనం ఐదు బ్లౌజుల వరకు కట్ చేయొచ్చండి. నేనైతే ప్రస్తుతానికి రెండే కట్ చేస్తున్నాను. ఈ విధంగా పెట్టుకుని ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం ఓ లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా స్కేల్ ఈ విధంగా పెట్టుకుని ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకి లైను కరెక్ట్గా రావడం కోసం ఎల్ షేప్ స్కేల్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే హాఫ్ ఇంచి మార్జిన్తో ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను ఖర్చు కోసం. ఇప్పుడు బ్లౌజ్ బ్లౌజు పొడవు కొలుసుకుందామండి. బ్లౌజ్ పొడవు కొలుసుకునేటప్పుడు ఈ విధంగా బ్లౌజ్ వేసుకుని ఫోల్డ్ చేసి ఈ విధంగా వేసుకుని షోల్డర్స్ రెండు సమానంగా పట్టుకుని ఈ మెయిన్ దాట్ వరకు కొలుసుకోవాలండి. పొడవు ఎంత ఉందో మెయిన్ దాట్ వరకు కొంచెం ఇలాగా లాగి పెట్టి పట్టుకుంటే చూడండి పదహారు ఇంచీలు వచ్చిందండి. బ్లౌజ్ పొడవు పదహారు ఇంచీలు. ఇక్కడ నుంచి ఖర్చుతోటి మనం పెట్టుకోవాలి కదా, పదహారు ఇంచీలకు మార్క్ చేసుకుని హాఫ్ ఇంచి ఖర్చు కోసం పెట్టుకుంటున్నాను. అదేవిధంగా లైను కరెక్ట్గా రావడం కోసం ఇంకో దగ్గర పదహారుకి మార్క్ చేసుకుని హాఫ్ ఇంచి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాము. అదేవిధంగా ఖర్చు కోసం కూడా డ్రా చేసుకుందాము. ఇలా డ్రా చేసుకుని ఇప్పుడు నడుము లూజు డ్రా కొలుసుకుందామండి. చూడండి, నడుము లూజు ఇలా కాజాలు పట్టి విడిచిపెట్టి ఈ విధంగా కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుంటే చూడండి మనకి ముప్పై ముప్పై ఒకటిన్నర వచ్చింది. ముప్పై ఒకటిన్నర సెంటర్కి టేప్ ఫోల్డ్ చేసుకుంటే మనకి పదహారు పావు తక్కువ పదహారు వచ్చిందండి. అదే పావు తక్కువ పదహారు మరలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు ఒక్క గీత అండి, ఒక్క గీత లోపలికి ఎనిమిది ఇంచులు వచ్చింది. సో ఎనిమిది ఇంచులకి మార్క్ చేసుకుందాము. ఒక్క గీత మనం కుట్టుకునేటప్పుడు కలిసిపోద్దండి. ఈ విధంగా బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కోసం వన్ ఇంచి మార్క్ చేసుకుంటున్నాను. అలాగే ఖర్చు కోసం ఇంచున్నరకి మార్క్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఐదున్నరకి డ్రా చేస్తున్నాను. ఇది ముప్పై ఒకటిన్నర నడుము లూజ్ వచ్చింది కదండి, అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ముప్పై ఇంచుల లోపు ఈ విధంగా మార్క్ చేసుకుని అదేవిధంగా డౌన్లో కూడా ఒక మార్క్ చేసుకుంటున్నాను ఐదున్నరకి. ఇప్పుడు చెస్ట్ లూజ్ డ్రా చేసుకుంటున్నాను చూడండి. చెస్ట్ లూజ్ వచ్చి మనం ఈ విధంగా వేసుకుని బ్లౌజ్ ఈ విధంగా వేసుకుని నడుము లూజు ఎంత వచ్చిందో కొలుసుకుని చూడండి. నడుము పొడవు ఆరు ఇంచులు వచ్చింది కదా, అదే ఆరు ఇంచులు ఈ ఖర్చు దగ్గర ఈ ఖర్చు దగ్గర ఆరు ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. టేప్ ఈ విధంగా పెట్టుకుని టేపు చూడండి ఆరు ఇంచులకి మార్క్ చేసుకుని అదేవిధంగా ఈ సైడ్ కూడా టేపు కుట్టు దగ్గర నుంచి ఫిట్టింగ్ లైన్ ఉంటుంది కదండి, ఆ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టుకుని ఆరు ఇంచులకి ఒక మార్క్ చేసుకుని ఇప్పుడు ఈ మార్క్ నుంచి నెక్ దగ్గరికి, ఈ నెక్ దగ్గర నుంచి మరలా ఈ మార్క్ దగ్గరికి పట్టుకుని కొలిస్తే మనకి నడుము లూజ్ వచ్చేస్తుంది. చూడండి పంతొమ్మిదిన్నర వచ్చింది. అదే పంతొమ్మిదిన్నరగా మనం చెస్ట్ లూజ్ పెట్టుకోవాలి. మనకి పావు తక్కువ పది వచ్చిందండి. పావు తక్కువ పది చెస్ట్ లూజ్ వచ్చింది. ఈ విధంగా పావు తక్కువ పదికి మార్క్ చేసుకుని ఇంచిన్నర ఖర్చు కోసం మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నుంచి ఆర్మ్ డౌన్ కోసం ఆరు ఇంచులు డౌన్ చేసుకుందాము ఖర్చు దగ్గర నుంచి. ఈ విధంగా మార్క్ చేసుకుని వీటన్నిటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా మార్క్ చేసుకుని ఈ లైన్స్ అన్నీ కలుపుతూ ఈ విధంగా డ్రా చేసుకుందాము. ఇప్పుడు ఈ ఎడ్జిలో ఒక గీత ఇచ్చుకుని, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ముప్పై పైన ఉన్న బ్లౌజులకి ఇంచిన్నర పెట్టాలండి. ఇంచిన్నర ఇక్కడ పెట్టుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజులు అయితే వన్ ఇంచి సరిపోతుంది. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇంచిన్నర పెట్టుకుని పైనుంచి మూడు ఇంచీలకి ఒక మార్క్ చేసుకుని ఈ మార్కింగ్స్ కలుపుతూ లైన్ డ్రా చేసుకుందాము. ఆమ్ రౌండ్ ఈ విధంగా ఆమ్ రౌండ్ తీసుకుని ఇప్పుడు మనం బ్లౌజ్కి ఆమ్ రౌండ్ ఎంత ఉందో కొలుసుకుందామండి.
ఆమ్ రౌండ్ కొలుసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే బ్లాక్ బ్యాక్ నుంచి మనం కొలుసుకోవాలండి, ఫ్రంట్ నుంచి కొలకూడదు. ఎందుకంటే ఫ్రంట్ క్రాస్ తీస్తాం కదా, అందుకోసంగా మనం బ్యాక్ నుంచే కొలుసుకోవాలి. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి టేప్ పట్టుకుని ఈ విధంగా స్ట్రైట్గా పట్టుకుంటే మనకి ఆమ్ రౌండ్ ఎంత వచ్చింది తెలుస్తుంది. చూడండి, ఎనిమిదిన్నర వచ్చింది కదా, అదే ఎనిమిదిన్నర ఇక్కడ రావాలి. ఇక్కడ మనం కొలుసుకునేటప్పుడు ఈ ఖర్చు విడిచిపెట్టేసి కొలుసుకోవాలండి. చూసారు కదా, కరెక్ట్గా ఒక్క గీత ఎక్కువ ఇలాగా ఎనిమిదిన్నర కరెక్ట్గా వచ్చింది కదా. మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, ఎనిమిది ఇంచులు నాకు కరెక్ట్గా వచ్చింది. ఇలాగా ఆమ్ రౌండ్ ఎప్పుడైతే కరెక్ట్గా వచ్చిందో ఈ ఫిట్టింగ్ అనేది మనకి కరెక్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే నెక్ డ్రా చేస్తున్నాను. నెక్ నేను రెండు పావుకు పెడుతున్నానండి. రెండు పావుకు నెక్ పెట్టుకుని ఈ డౌన్లో మనకి నడుము ఎంత వచ్చిందో ఆది బ్లౌజ్ వేసుకుని ఈ విధంగా కొలుసుకుంటే మనకి తెలుస్తుంది. ఆరు ఇంచులు వచ్చింది కదా, అదే ఆరు ఇంచులు ఇక్కడ నుంచి పెట్టుకుని ఆరు ఇంచులకి పావించి మార్కింగ్, పావించి మార్జిన్తో ఒక మార్కింగ్ చేసుకుంటే మనకి నెక్ వస్తుందండి. అదేవిధంగా మూడు ఇంచులకి డౌన్లో మూడు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మనం రెండు పావు పెట్టుకున్నా రెండున్నర పెట్టుకున్నా మనకి ఇది షోల్డర్స్ జారకుండా ఉంటుందండి. వీళ్ళకి షోల్డర్ కూడా పెద్దది కావాలి, షోల్డర్ పెద్దది పెట్టండి అంటారు కాబట్టి నేను నెక్ తగ్గిస్తానండి. ఇది రెండు పావు పెట్టుకున్నామంటే ఇది మూడు పావు వస్తుంది. అదేవిధంగా ఇక్కడ రెండు పావు పెట్టుకున్నప్పుడు ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకోవాలండి. ఎందుకంటే రౌండ్ తిప్పేటప్పుడు మనకి రౌండ్గా వస్తుంది. లేదు పైన రెండున్నరే పెట్టుకున్నాం అలాగే పెట్టుకుందామంటే రౌండ్ మనకి రాదండి, వీ నెక్ టైప్లో వస్తుంది. అందుకోసంగా నేనైతే పైన రెండు పెట్టుకుని కింద మూడు ఇంచులు పెడతాను. ఈ విధంగా పెట్టుకుని నేనైతే రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నానండి. ఆవిడ రౌండే వేస్తారు. ఈ విధంగా ఈ విధంగా వేసుకుని మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. ఎడ్జిల్ సమానంగా ఉండడం కోసం మార్కింగ్ చేశాను కదా, అదైతే కట్ చేసేస్తున్నానండి ఫస్ట్. ఇప్పుడు నెక్ దగ్గర నుంచి నెక్ నేను కుట్టేటప్పుడు కట్ చేస్తానండి, ముందైతే కట్ చేయను. ఈ విధంగా మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా బ్లౌజ్ మనం ఇంట్లో ఉండే కుట్టుకోవచ్చండి. చూసి నేర్చుకుని అందరూ ఇప్పుడు చక్కగా నేర్చేసుకుంటున్నారు, ఎవరి బ్లౌజులు వాళ్ళు కుట్టుకుంటున్నారు కదా. కొత్తగా నేర్చుకునే వారికి యూజ్ అవుతుందని చేస్తున్నానండి. అందరూ టైలరింగ్ చేసుకుంటున్నారు కాబట్టి ఎవరికీ అవసరం లేదు, ఇది కొత్త వాళ్ళ కోసమే నేను చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, డాట్స్ కోసం హాఫ్ ఇంచ్ విడిచిపెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఇప్పుడు ఫిట్టింగ్ దగ్గర నుంచి మనం ఇక్కడికి కొలుసుకుని టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇది బ్యాక్ డాట్ కోసం. ఈ డాట్ పొడవు వచ్చి ఈ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచులు కదండి. ఏదైనా బ్లౌజ్ పొడవుని బట్టి డాట్ పెట్టుకోవాలి. ఇది పదహారు ఇంచులు కాబట్టి నేనైతే నాలుగున్నర డాట్ పొడవు పెడుతున్నానండి. ఈ విధంగా నాలుగున్నర డాట్ పొడవు పెట్టి ఇప్పుడు నడుము ముడతలు అనేది వస్తుందండి. దానికోసంగా క్రాస్గా ఒక హాఫ్ ఇంచుకి గీత గీసుకోవాలి. అదేవిధంగా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచుకి ఇలాగా మనం ఖర్చుతోటి కలిపేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా ఈ విధంగా ఇప్పుడు మార్క్ చేసింది కట్ చేసుకుందాము. హాఫ్ ఇంచి ఈ విధంగా కట్ చేసుకుంటే ఇప్పుడు మనకి ఈజీగా కుట్టేటప్పుడు ఇక్కడ నుంచి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ తీసుకుందామండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసేస్తున్నాను. హ్యాండ్స్ కొంచెం వీళ్ళ పొడవేనండి, క్లాత్ ఎక్కువగానే పడుతుంది. రెండు బ్లౌజులు కదా, రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని వేసుకోవాలి. హ్యాండ్ కోసం ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఈ విధంగా హాఫ్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి హ్యాండ్ అంతటికీ రాదు కదా ఖర్చు, అందుకోసంగా మిగిలిన భాగం మనకి అతుకొస్తుందండి. ఇప్పుడైతే హ్యాండ్ పొడవు కొలుసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు కొలుసుకునేటప్పుడు ఆది బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసేసి ఈ విధంగా పెట్టేసి పొడవైతే కొలుసుకుందాము. కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి చూడండి పదకొండున్నర ఉంది, పదకొండు పావు ఉంది. ఇప్పుడు ఎడ్జీలు సమానంగా ఉండడం కోసం ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుని నేనైతే ముక్క తిప్పేస్తానండి. ఒక బ్లౌజ్ కంచు వచ్చింది, ఒక బ్లౌజ్ కంచు లేదు. ఒకదానికైతే పైపింగ్ వేస్తాను, ఒకటైతే ముక్క తిప్పేస్తాను. ఈ విధంగా ఇక్కడ నుంచి ఖర్చు పెట్టుకున్నాం కదా, పదకొండు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆమ్ రౌండ్ గీసుకునేటప్పుడు వేసుకునే మార్క్ చేసుకునేటప్పుడు ఇది ఎంత వచ్చిందో కొలుసుకోవాలండి. ఈ ఖర్చు విడిచిపెట్టేసి ఖర్చు దగ్గర నుంచి కట్ చేసిన బ్యాక్ పార్ట్ మనం తీసుకుని ఆమ్ రౌండ్కి ఎంత వచ్చిందో పదిన్నర వచ్చిందండి. పదిన్నరకి ఈ క్లాత్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. పదిన్నరకి ఇంకా కొంచెం ఇవతలకు ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు పదిన్నర వచ్చింది కదా, ఇదే విధంగా ఇక్కడ కూడా పదిన్నరకి మార్క్ చేసుకుందాము. సారీ పదకొండు. అదేవిధంగా ఇక్కడ కూడా పదకొండున్నరకి మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ నుంచి పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి, మూడున్నరకి మళ్ళీ ఒక మార్క్ చేసుకుందాము. ఇక్కడ కూడా మూడున్నరకి ఒక మార్క్ చేసుకుందాము.
లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా హాఫ్ ఇంచి పైకి పెట్టేసానండి. ఖర్చుతోటి తీసాను, మళ్ళీ ఖర్చు లేకుండా తీసాను. చూడండి, ఇక్కడ ఖర్చుతోటి మనం పదకొండున్నర పెట్టుకున్నాం కదా, అదేవిధంగా ఇక్కడ కూడా పదకొండున్నర ఖర్చుతోటి నేను ఖర్చు మళ్ళీ పెట్టేశాను. అందుకోసంగా ఈ మార్కు లేదండి, ఇది మాత్రమే. ఇప్పుడు ఇక్కడ నుంచి రెండు ఇంచులకి మార్క్ చేసుకుని ఖర్చు మనం ఇంచున్నర కదా పెట్టాము, ఇక్కడ ఖర్చు ఎంత పెట్టామో చూసుకుని అంతకి కలుపుకోవాలండి. చూడండి, ఇంచున్నర ఖర్చు పెట్టాం కదా, అదే ఇంచున్నర ఇక్కడ నుంచి మార్క్ చేసుకోవాలి. ఇంచున్నరకి మార్క్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి రౌండ్ డ్రా చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా డౌన్ చేస్తూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్ లూజ్ డ్రా చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ వచ్చి ఆది బ్లౌజ్ నుంచి తీసుకుని పావు తక్కువ ఆరు వచ్చిందండి. పావు తక్కువ ఆరు ఇంచులకి పెట్టుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఇంచున్నరకి ఖర్చు పెట్టుకుని ఇప్పుడు ఈ రెంటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఒక్క పావు ఇంచి లోపలికి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్కి అయితే ఈ విధంగా తీసుకోవాలండి. లైట్గా చూసారు కదా, బై హ్యాండే నేను ఎలా తీసానో ఈ విధంగా తీసుకోవాలి. స్ట్రైట్ తీసేయొచ్చండి, కానీ ఎల్బో హ్యాండ్స్కి ఈ విధంగా తీసుకుంటే ఫిట్టింగు బాగుంటుంది. హ్యాండ్ దగ్గర ముడతలు అనేవి రాకుండా బాగుంటుందండి. ఇప్పుడు ఎడ్జిలు సమానంగా ఉండడం కోసం డ్రా చేసుకున్నాను కదా, అదైతే కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తున్నాను. మార్క్ చేసుకున్న విధంగా హ్యాండ్ ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఖర్చుల కోసం ఖర్చు దగ్గర కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని హ్యాండ్స్ ఇక్కడ టక్కించుకోవాలి. అలాగే హ్యాండ్స్ ఓపెన్ చేసి మనం ఇక్కడ ముక్క జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసే వైపు కాకుండా ఖర్చున్న వైపు హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఈ టక్క దగ్గర నుంచి ఇక్కడికి వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఈ మార్క్ దగ్గర నుంచి ఇక్కడికి క్రాస్ తీసుకుందాము. మధ్యలో చూడండి ఈ విధంగా పెట్టుకుని ఎనిమిదిన్నర వచ్చింది కదా మార్క్ దగ్గరికి, ఎనిమిదిన్నరకి మరలా టేప్ ఫోల్డ్ చేస్తే ఈ విధంగా సెంటర్లోకి ఒక మార్క్ పెట్టుకుని ఇక్కడ నుంచి ముప్పావు ఇంచికి మార్క్ చేసుకుందాము. ఈ మార్కింగ్స్ని కలుపుతూ లోతు తీసుకోవాలండి, చంక లోతు ఈ విధంగా తీసుకోవాలి.
చూసారు కదా, చంకలోతు ఏ విధంగా మార్క్ చేశానో మార్క్ చేసిన విధంగా కట్ చేసుకుందాము. చూసారా ఎలా వచ్చిందో, చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాము, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాము. ఇది ఫ్రంట్ అని తెలియడం కోసం ఈ విధంగా హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాము. సమానంగా పెట్టుకుని ఈ విధంగా పెట్టుకుని పిన్ పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకుని ఇక్కడ కూడా పిన్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం కట్ చేసిన ఫ్రంట్ ఉంది కదా, ఈ ఫ్రంట్ వేసుకుందాము. ఈ పిన్నులు తీసేస్తున్నాను, ఒక పార్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మనకు బ్యాక్ పొడవు వచ్చి పదహారు ఇంచీలు వచ్చింది కదండి. ఖర్చుతోటి ఖర్చు దగ్గర నుంచి కొలుసుకుంటే మనకి పదహారు ఇంచీలు, అటు ఇటు ఖర్చు తీస్తే పదహారు ఇంచీలు కదా. మనం ఖర్చుతోటి చూస్తే పదిహేడు ఇంచీలు వచ్చింది. పదిహేడు ఇంచీలకి నేనైతే రెండున్నర ఇంచీలకి ఇదైతే ఫోల్డ్ చేస్తున్నానండి. ఫ్రంట్ది బ్యాక్ది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఇప్పుడు చూడండి మనకి పద్నాలుగు ఇంచీలు వచ్చింది. పదహారు ఇంచీలు మెయిన్ కదా, అటు ఇటు ఖర్చుతో పదిహేడు ఇంచీలు వచ్చింది. నేను రెండున్నర రెండున్నర ఇంచీలకి తగ్గించి ఫోల్డ్ చేసుకున్నానండి. ఇది బ్లౌజ్ పొడవు కదా, మనం ఫ్రంట్ కూడా ఎక్కువ పొడవు తీస్తే షేప్ అనేది జారిపోతున్నట్టు వస్తుందండి. అందుకోసంగా మనకి ఫ్రంట్ షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే బ్లౌజ్ పొడవును బట్టి తగ్గించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ మార్క్ చేసుకుందాము. బ్లౌజ్ చుట్టూ ఎక్కడికైతే ఫోల్డ్ చేసామో అక్కడితో మనం లైన్ డ్రా చేసుకుందాము. ఈ విధంగా డ్రా చేసుకుని బ్యాక్ తీసేద్దాము. బ్యాక్ తీసేసి ఇప్పుడు టోటల్ ఇది ఎంత పొడవు వచ్చిందో చూద్దాము. పద్నాలుగున్నర వచ్చింది. మనకి ఈ పొడవు ఎంత వచ్చిందో ఫ్రంట్ కూడా కొలుసుకుందాము. ఖర్చుతోటి చూడండి ఇక్కడికి పొడవు వచ్చింది. ఈ పొడవు ఎంత ఉందో కొలుసుకుందాము. పదమూడున్నర పొడవు వచ్చింది. సో నేను ఒక్క హాఫ్ ఇంచి మాత్రమే దించుతున్నాను. ఎక్కువ పొడవు కదండి బ్లౌజు, అందుకు హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. వాళ్ళకి సెట్ అవుతున్నాయి కూడా, నేను కుట్టిన విధంగా వాళ్ళకి సెట్ అవుతున్నాయండి.
ఇప్పుడైతే ఇక్కడ నుంచి ఆరు ఇంచులకి మార్క్ చేసుకుని ఈ గీత దగ్గర నుంచి ఐదున్నర వచ్చిందో లేదో చూసుకుని ఈ విధంగా మార్క్ చేసుకుంటే మనకి ఫ్రంట్ కూడా మార్కింగ్ వస్తుందండి. నాకు రన్నర్ లేదు, లేదు అంటే ఈ విధంగా వేసుకుని మరలా ఈ విధంగా వేసుకుని ఇది కొంచెం డార్క్గా చేసుకుని కొద్దిగా ఈ విధంగా కత్తెరతో ఈ విధంగా మార్క్ చేస్తాను. ఇలా చేస్తే మనకి మార్కింగ్ పడిపోద్ది, ఎక్కువగా చేయక్కర్లేదండి, క్లాత్ చిరిగిపోకుండా. ఈ ఈ విధంగా మళ్ళా ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు నెక్ డ్రా చేసుకుందాము. నెక్ వీళ్ళది ఆరున్నర అండి, ఆరున్నరకు పెడుతున్నాను. అలాగే మూడు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. ఫ్రంట్ రెండు షోల్డర్ దగ్గర మనం రెండున్నరే కదా పెడుతున్నాము, ఇక్కడ మాత్రం నేను పావు ఇంచుకి పెడుతున్నాను. చూడండి, మూడు పావుకి పెట్టి ఇప్పుడైతే నెక్ లైన్ డ్రా చేస్తాను. ఈ విధంగా డ్రా చేసుకుని ఈ విధంగా రౌండ్ తీసుకుని ఆది బ్లౌజ్తో ఒకసారి కొలుసుకుందామండి. మనము ఎంత మార్కింగ్ చొప్పున కొలిసేసినా మనకి బ్లౌజు పెట్టి ఒకసారి కొలుసుకుంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ రావు. చూడండి, ఈ విధంగా కొంచెం ఎక్కువే వచ్చిందండి. సో నేను ఆరు ఇంచులకి పెడుతున్నాను, ఒక హాఫ్ ఇంచి పైకి పెడుతున్నాను. పైకి పెట్టి నెక్ ఈ విధంగా డ్రా చేసుకుని ఇప్పుడు ఒకసారి మరలా ఒకసారి కొలుసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు చంక క్రాస్ డ్రా చేసుకుందాము. లోతు ఈ విధంగా హాఫ్ ఇంచీకి చంక లోతు డ్రా చేసుకుని నెక్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచికి మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ విడిచిపెట్టేసి ఇక్కడ నుంచి నాలుగున్నరకి ఇక్కడ నుంచి ఐదు ఇంచులకి మార్క్ చేసుకుందాము. ఇప్పుడు మరలా ఈ ఐదు ఇంచులకి టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్కింగ్ చేసుకుందాము. అలాగే ఇక్కడ కూడా రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుందాము. ఇప్పుడు ఇది మనం షేపు లైన్ డ్రా చేసుకుందామండి. నేను రెండున్నరకి మార్క్ చేసి ఈ విధంగా దాటుకి ఈ విధంగా వేసుకున్నాను. అదేవిధంగా రెండున్నరకి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, మరలా దాటు వెడల్పు రెండు పావుకు పెడుతున్నానండి. ఇవిడిది ముప్పై ఒకటి కదా బ్లౌ బ్లౌజు లూజు, నడుము లూజు ముప్పై ఒకటికి ముప్పై ఒకటి అయితే మనకి రెండు పావు సరిపోతుందండి. ఇక్కడ నుంచి మూడు ఇంచీలకి మార్క్ చేసుకుంటున్నాను షేప్ పొడవు. ఈ విధంగా మెయిన్ దాటు పొడవు రెండున్నర పెట్టుకుని మూడు ఇంచులు పెట్టుకుని ఇప్పుడు దీనికి దీనికి ఎంత వచ్చిందో గ్యాప్ చూసుకుందాము. చూడండి, రెండున్నర వచ్చింది. అదేవిధంగా రెండున్నరకి ఇక్కడ కూడా మార్క్ చేసుకుని ఇప్పుడు దాటు పొడవు చంక దగ్గర నుంచి దాటు పొడవు పెట్టుకుంటే మనకి నాలుగున్నర వచ్చిందండి. చూసారు కదా, ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ కూడా కరెక్ట్గా మనకి రెండున్నర వచ్చింది. ఇది రెండున్నర, ఇది రెండున్నర, ఇది రెండున్నర. మనకి ఈ విధంగా వచ్చినప్పుడు కప్పు అనేది మనకి కరెక్ట్గా ఉంటుందండి, ఎగ్జాక్ట్గా మనకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచి డౌన్ చేసుకుందాము. హాఫ్ ఇంచికి మార్క్ చేసుకుని ఈ మెయిన్ డాట్ కాడ నుంచి క్రాస్గా ఈ విధంగా క్రాస్గా గీసుకుని ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ మనం కుట్టే వేస్తాం కదా, అప్పుడు ఫ్రంట్ అనేది గ్యాప్ వచ్చేస్తుంది. అందుకే ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచికి ఇలా ఎక్స్ట్రా మార్క్ చేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే ఐదు ఇంచులకి మార్క్ చేసుకున్నాం కదా, అది మనం ఈ దాటు దగ్గరికి రౌండ్ తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ తీసుకోవాలి. అదే పద్నాలుగు పదిహేను ఇంచులు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఈ విధంగా వేసుకుని చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకేసారి రెండు బ్లౌజులు ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చో. రెండు బ్లౌజులే కదండి, ఇలాగా మూడు నాలుగు వరకు ఐదు వరకు కూడా కట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా పర్ఫెక్ట్ కొలతలతో బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకున్నామో. వీలైతే మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.